Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యోబు గ్రంథము 36వ అధ్యాయము 15వ వచనము. శ్రమ పడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవన ప్రయాణంలో శ్రమలు తప్పవు. కొన్నిసార్లు మన అజాగ్రత్త వలన, మరికొన్నిసార్లు మన తప్పు లేకునను ఎదుటివారి నుండి శ్రమలు వస్తాయి. మనము వాటి వలన బాధలు అనుభవిస్తాం. ఎక్కువగా మనము దేవుని ఆజ్ఞలకు మీరుట వలన, అవిధేయులుగా ఉన్నందువలన, మనము వాక్యానికి విరోధంగా ప్రవర్తించినందుకు అనేక శ్రమలు తెచ్చుకుంటామని చెప్పుటలో సందేహమేమీ లేదు. అయితే ఈ రోజున మన ప్రియ పరలోకపు తండ్రి ప్రేమతో చేస్తున్న వాగ్దానము, ప్రియ బిడ్డలారా, మీకు కలిగిన శ్రమలు అవి ఎటువంటివైనను సరే నేను విడిపిస్తాను. మీకు కలిగిన బాధల వలన మీరు నాకు విధేయులుగా అవుతారు. ఎందుకంటే శ్రమ కలగక ముందు నాకు అవిధేయునిగా త్రోవ తప్పి కష్టాలు తెచ్చుకున్నాను. దావీదు మహారాజు చెప్పే సాక్ష్యము 119వ కీర్తన 67, 71 వచనాల్లో ఈ మాట మనం చూస్తాము. శ్రమ కలుగుట నాకు మేలాయను, ఎందుకనగా శ్రమ ద్వారా నేను విధేయత, ఓర్పు, సహనము, దేవునికి ఇష్టలుగా జీవించుట నేర్చుకున్నాను. మరియు ప్రియ సహోదర, ప్రియ సహోదరి, నీవు నేడు ఏ పరిస్థితిలో ఉన్నావా? నీ ప్రేమగల పరలోకపు తండ్రి శ్రమల నుండి విడిపించడమే కాదు, కానీ నీకు విధేయత నేర్పుతాడు. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 17వ వచనంలో, మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. దేవుడు ప్రేమతో తన కృపలతో నిన్ను తిరిగి శ్రమల నుండి విడిపించి విధేయునిగా, దేవునికి ఇష్టలుగా, దేవునికి తన బిడ్డలుగా చేసుకుంటూ ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియబిడ్డ, రండి ఈ వాగ్దానాన్ని మనము పొందుకుందాం. ప్రార్థనలో దయచేసి ఏకీభవించి వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. ఎంత గొప్ప వాగ్దానం నా తండ్రి. ప్రభా, ఈరోజు శ్రమలో, దుఃఖములో, నిందలలో, అవమానాల్లో ప్రభా నీ బిడ్డలు తండ్రి అయ్యా ఎంతమందితో ప్రార్థనలు ఏకీభవించారో ప్రభా, నీ కృప దయచేయండి నాయనా. వారిని తండ్రి దయచేసి విడిపించండి దేవా, జయవంతులుగా చేయండి దేవా. ప్రభా, ప్రతి కాడి విరగొట్టండి, ప్రతి విధమైన ప్రభా బంధకాలు, సంకెళ్ళు తెంచివేయండి దేవా.
ప్రభా, నీ బిడ్డలను తండ్రి అయా శ్రమ నివారణ ప్రభా, బాధ నుండి ప్రభా అయా వారిని తండ్రి నివారణ చేసి ప్రభా సంతోషము, నెమ్మది, సమాధానము ప్రభా మీ శాంతి నీ బిడ్డలకు, వారి కుటుంబాల్లో, వారి సంఘాల్లో మీరు దయచేయమని వేడుకొంచున్నాము తండ్రి. నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. బాధ వలన వారికి విధేయత నేర్పుతాను సెలవిస్తున్నారు. నిజమే తండ్రి, ఏ విషయాల్లో ప్రభా మేము అవిధేయులుగా ఉన్నామో, ఏ విషయాల్లో తండ్రి మీ వాక్యానికి తండ్రి విరోధంగా జీవిస్తున్నామో నైనా దయచేసి జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని క్షమించి ప్రభువా నీకు ఇష్టలుగా చేసుకోమని వేడుకొంచున్నాం. దేవానికి ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తూ ఉదయకాలం ప్రార్థనలోకి వచ్చిన వారందరినీ, వారి కుటుంబంలో సంఘమును దీవించి దినమంతటి కావాల్సిన కాపుదల, భద్రత, నెమ్మది, కృప నీ బిడ్డలకు దయచేయమని యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘము, తుర్కయాంజాల.